Thanks to Prakash and uh, Anganwadi teachers over here, and thank you so much for giving us an opportunity to serve them. Namaskar.
వస్తువులను ఇవ్వడం జరిగింది. ఆట వస్తువుల ద్వారా చిన్న పిల్లలు, ప్రీ స్కూల్ చిల్డ్రన్ అట్రాక్ట్ అవుతారు, ఆడుకుంటారు. దానివల్ల అంగన్వాడీ సెంటర్లకి స్ట్రెంగ్త్ అనేది పెరగడం జరుగుతుంది. అదేవిధంగా అంగన్వాడీ సెంటర్లకు ఫెన్సింగ్ ఉండడం వల్ల మా ప్రతి ఒక్క అంగన్వాడీ సెంటర్లో కిచెన్ గార్డెన్ అనేది కంపల్సరీ, తప్పనిసరిగా మెయింటైన్ చేయాలి. ఆ ఫెన్సింగ్ లేకపోతే పశువులు కావచ్చు, గొర్రెలు, మేకలు వచ్చి తినిపోతాయి మేము పెంచే మొక్కలని. ఈ ఫెన్సింగ్ ఉండడం వల్ల ఆ పశువులు, మేకలు, గొర్రెలు ఇతర ఆటంకాల నుంచి అది రక్షించుతుంది ఆ కంచె. సో ఈ ఫెన్సింగ్ వేయడం వల్ల ఎక్కువ కూరగాయలు పండించడము, పండ్లు పండించడం అనేది జరుగుతుంది. ఈ వడ్డేపల్లి అంగన్వాడీ సెంటర్ ఉదాహరణకు తీసుకున్నట్లయితే అంతకుముందుకు ఫెన్సింగ్ లేదు, దాంట్లో న్యూట్రీ గార్డెన్ కూడా సరిగా లేదు. ఈ ఫెన్సింగ్ వేసిన తర్వాత అక్కడ బొప్పాయి, తర్వాత బీరకాయలు, సొరకాయలు పండించడం జరుగు జరిగింది. చాలా సంతోషము. మా ఈ అంగన్వాడీ కేంద్రాలకు ఈ విధంగా సహకారము అందించిన అభయ ఫౌండేషన్ వారికి చాలా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా మాకు మిగతా అంగన్వాడీ సెంటర్లు, మా బోధన ప్రాజెక్టులో మూడు వందల ముప్పై ఒక అంగన్వాడీ సెంటర్లు ఉన్నాయి. ఇంకా మిగతా అంగన్వాడీ సెంటర్లో కూడా ఈ విధంగా ప్రోత్సాహకరంగా మాకు సహాయం అందించాలని ప్రత్యేకంగా కోరుతున్నాను. మాకు ఈ ఆట వస్తువులు ఇచ్చినందుకు, ఫెన్సింగ్ ఇచ్చినందుకు అభయ ఫౌండేషన్ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
సేవాభావంతో వారి ట్రస్ట్ నుంచి బాలచంద్ర గారు గతంలో ఏదైతే ఫిఫ్త్ నుంచి టెన్త్ వరకు మెరిట్ గర్ల్స్ ఆడపిల్లలకు, ఆడమ్మాయిలకు చదివించుకోవటానికి బోధనలో ఉంటే, నేను మినిస్టర్ ఉన్నప్పుడు ఇక్కడ టూ బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ చేసి ఇక్కడ షిఫ్ట్ చేసడం జరిగింది. ఆ తర్వాత టెన్త్ నుంచి ఇంటర్మీడియట్ పెట్టారు. అది సంతోషమే, కానీ అకామిడేషన్ లేక ఇబ్బంది పడుతూ ఉంటే నేను వచ్చి చూసి బాధాకరం అనిపించింది. కానీ వారు వచ్చి వారి ట్రస్ట్ నుంచి బాలచంద్ర గారు వారి ట్రస్ట్ నుంచి నియర్లీ నలభై లక్షల వరకు ఏదైతే కన్స్ట్రక్షన్ ఫస్ట్ ఫ్లోర్ చేశారో అవన్నీ చేసి మన గర్ల్స్ మెరిట్లో ఉన్న అమ్మాయిలను ఆదుకున్నందుకు వారికి కోటి కోటి నమస్కారాలు తెలుపుతూ, మా పిల్లల తరపు నుంచి కానీ, అయితే నేను ఎమ్మెల్యే కానీ వారి గురించి ఎంత వారు ఎన్నో సేవలు చేస్తూ ఉన్నారు. ఆ సేవలో మన విద్యార్థులకు ఎడ్యుకేషన్ ఎన్నో ఎంత రమస్ strength six hundred students గర్ల్స్ని వాళ్ళ ఫ్యూచర్ బాగు చేయటానికి ఏదైతే ఈ కన్స్ట్రక్షన్ లేకుంటే సేమ్ క్లాసుల్లే చదువుకుంటూ అక్కడనే బెంచులు పక్కన జరిపి పండుకునే రోజులు చూసాం. ఆ బాధను చూసి ఈ ప్రభుత్వాలు స్పందించకుండా వారు ట్రస్ట్ నుంచి స్పందించి నలభై ఐదు లక్షలు ఇచ్చినందుకు అభినందిస్తూ, తప్పనిసరిగా మా ప్రజల తరపు నుంచి, మే మా తరపు నుంచి మీరు చల్లగా ఉండాలి, ఇటువంటి సేవలు చేయాలి. మా మేము ఎప్పుడుగా ఇటువంటి వాళ్లకు చాలా అభినందిస్తూ వారు మళ్ళీ ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. నేను కొన్ని ప్రోగ్రామ్స్ కూడా క్యాన్సిల్ చేసుకొని కేవలం వారిని కలవటానికి ఈరోజు ఇప్పటికి రావాల్సి రావడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా మా పిల్లల తరపు నుంచి కానీ పేరెంట్స్ తరపు నుంచి వారిని అభినందిస్తాను.
చాలా సంతోషం.